Welcome to my mini vlog. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మీ జీవితంలో సంతోషం, ఆరోగ్యం, శాంతిని నింపాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మా షన్ను కోసం నేను వెరైటీగా దోశ వేద్దామని ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే షన్నుకి త్రీ డేస్ నుండి కోల్డ్ కాఫ్ వల్ల అసలు ఏవి సరిగ్గా తినట్లేదండి. వాడు రెగ్యులర్గా తినే మార్నింగ్ ఇడ్లీ దోశ కూడా స్కిప్ చేస్తున్నాడని, సో అందుకని ఇలా నేను ట్రై చేశానండి. ముందుగా ఒక క్యారెట్, బీట్రూట్ తీస్తున్నానండి. అది హాఫ్ హాఫ్ కట్ చేసుకొని సపరేట్గా జ్యూసెస్ చేస్తున్నానండి. అండ్ అలాగే దోశ బ్యాటర్లో ఇవి కొంచెం కొంచెం మిక్స్ చేసి పెట్టుకున్నానండి. పైగా ఇలా కలర్ఫుల్గా చేసి పెడితే వాడు ఏదో వెరైటీ చేశారు అనుకొని ఇష్టంగా తింటాడని ఇలా ట్రై చేశానండి. చూడాలి మరి మా వాడు ఎలా తింటాడో. ఈ త్రీ ఫోర్ డేస్ నుండి మా షన్నుకి అన్నం పెట్టడం అనేది ఒక టాస్క్ అయిపోయిందండి. అసలు ఏదైనా తినేసేవాడు, ఇప్పుడు అలాంటిది ఏం పెట్టినా సరే తినట్లేదు పాపం. ఇలా ప్రిపేర్ చేసిన దాన్ని నేను రెగ్యులర్ దోశలా కాకుండా టడ్డీలా వేస్తున్నానండి. షన్ను కోసం అని ఇలా నేను టడ్డీలా ట్రై చేశానండి. దర్శన్ కోసం అయితే సైకిల్ కావాలన్నాడు, కానీ అది రికార్డ్ చేయడం మర్చిపోయాను నేను. ఫస్ట్ అయితే నేను దోశ బ్యాటర్తోని టడ్డీ బొమ్మ అయితే ఇలా వేసానండి. అండ్ దీని మిడిల్లో ఫిల్లింగ్కి నేను క్యారెట్ అండ్ బీట్రూట్ కలిపిన దోశ బ్యాటర్ని వేస్తున్నానండి. క్యారెట్ బీట్రూట్ యూజ్ చేసి టడ్డీ అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. అనుకున్న దానికన్నా వేసిన తర్వాత అయితే ఇంకా అందంగా ఉందండి టడ్డీ దోశ. దీన్ని వేయడం వరకు ఒక టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది షన్నుకు పెట్టి చూడాలి వాడు ఎలా రియాక్ట్ అవుతాడో. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching.